ఆగండి ఆగండి, ఈ వినాయకుడిని చూసారా? అసలు ఈయన గురించి మీకు తెలిస్తే కళ్ళు తేలేస్తారు. చిత్తూరు జిల్లా కాణిపాకం తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఏటేటా పెరుగుతున్న స్వయంభూ వినాయకుడు ఎక్కడున్నారో చూసారో తెలుసా? ఈయనను దర్శిస్తే మీ కష్టాలన్నీ అడ్డంకులన్నీ క్షణాల్లో మాయం. అందుకే ఈయన కార్యసిద్ధి వినాయకుడు అని అంటారు. వినాయకుడి తొండం నుంచి నీరు ఎలా వస్తుంది? ఈ ఆలయాన్ని ఆరు వందల సంవత్సరాల క్రితం ఎవరు కట్టారు? మన ఉత్తరాంధ్ర కాణిపాకం పిలిచే చోడవరం స్వయంభూ వినాయకుడు, అలా పూర్తి విశేషాలను, చరిత్ర మరియు దర్శన సమయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియో అస్సలు మిస్ కాకండి. ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. Welcome to Mount Rudra nine vlogs. నేను మీ రుద్రాని. ఈరోజు మనం వచ్చాం Anakapalli జిల్లా చోడవరం నడిబొడ్డు ఉన్న శ్రీ కార్యసిద్ధి స్వయంభూ వినాయక స్వామి దేవాలయానికి. ఈ ఆలయానికి కేవలం రెండు వందల సంవత్సరాల చరిత్ర మాత్రమే కాదు, మత్స్యపు రాజుల కాలం నాటి దాదాపు ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. మీరు కనుక ఎప్పుడైనా ఇక్కడికి వస్తే మీకు ఎలాంటి అనుభూతి కలిగిందో ఈ కింది కమెంట్స్ రూపంలో నాకు చెప్పండి. అలాగే మీ ప్రయాణ అనుభవాలను నాకు తెలియచేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. అలాగే నా నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే మంచి మంచి వ్లాగ్స్ మీకు రావడం జరుగుతుంది. అలాగే హైప్ అనే బటన్ మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అది మీరు క్లిక్ చేసినట్టే హైప్ మరిన్ని నాకు ఎంకరేజ్ చేయడానికి కుదురుతుంది. చోడవరం అంటే పూర్వం చోళవరం అని పిలిచేవారట. ఈ ఆలయానికి ఉన్న అద్భుతమైన విశేషాలు రెండే రెండండి. అలాగే స్వయంభూ విగ్రహం ఒకటి, మరొకటి రెండు తొండం రహస్యం అన్నమాట. మొదటికి వచ్చేసరికి మనకి స్వామివారి విగ్రహం నడుముపై భాగం మాత్రమే మనకు కనిపిస్తుంది. అయితే ఈ విగ్రహం ఏటేటా నిరంతరం పెరుగుతూనే ఉందని ఇక్కడ భక్తులు, స్థానికులు, అర్చకులు బలంగా నమ్ముతారండి. అయితే ఈ రెండో కాణిపాకం అనిగా పిలుస్తారు. అలాగే రెండో రహస్యం ఏమిటంటే తొండం. దీనికి ఒక పెద్ద మిస్టరీ ఉంది. స్వామివారి తొండం భూగర్భంలో చాలా పెద్దదిగా వ్యాపించి పక్కనే ఉన్న కొలను వరకు ఉందట. ఆ కొలనులో నీరు ఆ తొండం ద్వారానే గర్భగుడిలోకి ఊట నీరు రూపంలో వస్తుంది అని అర్చకులు చెబుతారు. ఈ నీటిని స్వామివారి కైంకర్యాలకు వాడుతారట. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రహస్యాన్ని తెలుసుకోవడానికి చాలామంది ప్రయత్నించారని కూడా విన్నాను. అలాగే ఈ తొండం రహస్యం గురించి మీకు ఏమనిపిస్తుంది? మీ అభిప్రాయం కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరు ఈ ఆలయం చేరుకోవాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఏఎంకి బయలుదేరితే మనం సుమారు ఒక గంటలో చేరుకోవచ్చు. అలాగే ఈ ఆలయం లొకేషన్ మీకు గూగుల్ మ్యాప్స్లోని మీకు డిస్క్రిప్షన్లో నేను ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీన్ని ఈ వైజాగ్ నుంచి చోడవరం వచ్చి సుమారు మనకి యాభై మూడు కిలోమీటర్లు వస్తుందన్నమాట. ఇది బైక్స్ అండ్ కార్స్ ద్వారా కూడా మనం అప్రోచ్ అవ్వచ్చు. అలాగే మనం Private buses and R T C buses కూడా మనం చాలా అవైలబుల్గా ఉన్నాయి. గంట ప్రతి గంటకు అనేది బస్సు అనేది మనకి అవైలబుల్గా ఉంది. ఇది ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది అనమాట. Anakapalli నుంచి చోడవరం వరకు అయితే మనకి పద్దెనిమిది నుండి ఇరవై కిలోమీటర్లు దూరంలో ఉంది. ఇది రెండున్నర గంటల్లో మనం చేరుకోవచ్చు. ట్యాక్సీస్ కానీ క్యాబ్ సర్వీసెస్ కానీ లైక్ ఊబర్ ఇలాంటి ఆటోస్ ద్వారా కూడా మనం చేరుకోవచ్చు. చూశారు కదా, ఈ కార్యసిద్ధి వినాయకుడిని దర్శించుకుంటే మనం ప్రారంభించే ప్రతి పనిలో విజయం లభిస్తుంది, విఘ్నాలు తొలగిపోతాయి అనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని విశేషాలు లేదా మీకు నచ్చిన మరో దేవాలయం గురించి వీడియో చేయాలనుకుంటే కింద కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఒక లైక్ చేయండి. మీ మిత్రులకు బంధువులకు తప్పకుండా షేర్ చేయండి. మరియు ఈ అద్భుతమైన ప్రదేశాలను దేవాలయాలను చూడాలనుకుంటే మన Mount Rudra nine vlogs channel subscribe చేసుకోవడం మర్చిపోకండి. నేను మీ రుద్ర, మరో అద్భుతమైన వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం అండి.